మనం చదువుకున్న కాలేజీకి మనం సహాయం చేయడం చాలా చాలా సంతోషంగా ఉందని తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మాధవీదేవి అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ టెక్నాలజీ ఆడిటోరియంలో పూర్వ విద్యార్థుల సమావేశాన్ని అల్యూమిని అధ్యక్షులు గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బిఎస్ ప్రెసిడెంట్ అవేవా ఇండియా గ్లోబల్ బెలిసరి కాంట్రా హైదరాబాద్ సచిన్ కులకర్ణి, ఓయూవీసీ ప్రొఫెసర్ అలాగే కుమార్, అల్యూమిని సభ్యులు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మేము చదువుకున్న కాలేజ్కి మేము ఏమి చేయగలుగుతాము అనే ఆలోచనతో ఈ అల్యూమినీని ఏర్పాటు చేశామని, దీని ద్వారా మా కళాశాలకు అనేక మౌలిక వసతులు కల్పించామని, కెమికల్ ల్యాబ్లను కూడా ఏర్పాటు చేశాము. ముందు ముందు అల్యూమిని భవనాన్ని కూడా నిర్మించుకుంటామని తెలిపారు.
Is the best student of
sir ఇక్కడ లుక్ here.
I think Vice Chancellor of uh, sole uh, women representative of alumni, Shashikala Garu, Professor Shashikala Garu. My dear brother Sudhakar Reddy Garu, who is a pass out of uh, nineteen eighty-four B Tech and uh, eighty-six uh, M Tech batch. And I think, and my husband, Hanumanth Reddy Garu, who is the member of the Bar Council of Every day. So I have to recognize his presence also. Today I see many young people here in court. You must be wondering why I am saying young. Majority of the audience is more than uh, fifty years. I'll keep this majority maybe around eighty. It was set up in the year nineteen sixty-nine, this institution, which is uh, four years younger to me. <laughs> Constitution of India. All of us here, we are enjoying our freedom because of the provisions made in the Constitution, because of the sacrifices made by our freedom fighters. Of Technology Alumni Association మీటింగ్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మనం ఎప్పుడైనా సొసైటీకి నుంచి మనం తీసుకుంటాం, కానీ మనం ఎక్కడి నుంచి అయితే మనము సంపాదిస్తున్నామో, మనం చదువు విద్య నేర్చుకున్నామో, ఈ స్టేజ్కి వచ్చామో, మళ్ళీ ఆ ఇన్స్టిట్యూట్కి వచ్చి ఆ ఇన్స్టిట్యూట్కి ఇవ్వడానికి ప్రయత్నం చేయడం అనేది చాలా గొప్ప విషయం.
ఏనా లోగో కనబడతలేదు.
అది అల్యూమినై అసోసియేషన్ వాళ్ళు చేస్తున్నారు. రాజమహేంద్ర రెడ్డి గారు, రాములు గారు, పవన్ వీళ్ళంతా కూడా it's very heartening. ఇలాగే సొసైటీకి ఇవ్వడానికి అంటే మళ్ళీ కాలేజ్కి ఆల్మా మ్యాటర్ మన ఎక్కడ చదువుకున్నా మాకు వచ్చి ఇవ్వడం అనేది great thing. I congratulate them. And ఇదే విధంగా అన్ని ఇన్స్టిట్యూషన్స్లో కూడా అల్యూమినై అసోసియేషన్స్ ఫామ్ అయ్యి ఆ ఇన్స్టిట్యూషన్స్ని మన దేశాన్ని మంచి ఒక పొజిషన్కి తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
ముందు నా పేరు రాజ్ మహేందర్ రెడ్డి. నేను ఉస్మానియా యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ టెక్నాలజీ alumni association ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఉస్మానియా యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ టెక్నాలజీ alumni association రెండు వందల పదహారులో స్టార్ట్ అయింది. రెండు వందల పదహారులో స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ అలుమునై మీట్ డిసెంబర్లో స్టార్ట్ చేశాము. ఎవ్రీ ఇయర్ డిసెంబర్ క్రిస్మస్ కంటే బిఫోర్ సండే జరుపుకోవాలని ఎవ్రీ ఇయర్ అనుకుంటున్నాము. అదేవిధంగా లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి అలుమునై మీట్ కంటిన్యూస్గా జరుపుకుంటున్నాము. ఈ యొక్క అలుమునై మీట్లో అవుట్ స్టాండింగ్ కెమికల్ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫెలిసిటేట్ చేస్తున్నాము. Every year four to five మెంబర్స్ని ఫెలిసిటేట్ చేస్తాము. అదేవిధంగా కాలేజీలో మనం చదివి ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాం కాబట్టి కాలేజీకి మనం ఏ విధంగా సహాయం చేయగలుగుతాం, as a money wise, as a knowledge wise, as a human capital wise, అంటే మనం ఏమన్నా సెమినార్స్ కానీ దేంట్లో కానీ పార్టిసిపేట్ చేయడం కానీ దాని ద్వారా మనం ఏదైతే కాలేజీకి ఇవ్వాలనుకుంటున్నాం, ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నామంటే ఈ కాలేజీలో మనం చదువుకున్న చదువు వల్లనే ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాం కాబట్టి కాలేజీకి ఏదైనా ఇవ్వాలనే దృష్టితోని ఈ ఆల్మా మ్యాటర్స్లో అలుమునై మెంబర్స్ అందరూ పార్టిసిపేట్ చేసేసి చాలా మంది ముందుకు వచ్చేసి దాదాపు మూడున్నర కోట్లతో ఆరు ల్యాబొరేటరీస్ మరియు క్లాస్ రూమ్స్ మరియు మిగతావన్నీ కూడా వాష్రూమ్స్ అన్నీ కూడా రెనోవేట్ చేయడం జరిగింది. చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్న ల్యాబొరేటరీస్ను, తర్వాత రెస్ట్ రూమ్స్ ఏవైతే ఉందో, టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నింటిని కూడా, క్లాస్ రూమ్స్ అవన్నీ కూడా రెనోవేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మా ఫ్యూచర్ ప్రోగ్రామ్స్లో ఏదైతే క్లాస్ రూమ్స్ పైన ఏదైతే లీకేజెస్ ఏదైతే ఉన్నాయో ఎరెక్ట్ చేయలేకపోతున్నాం కాబట్టి దానిపైన ఒకటి షెడ్ వేస్తే బాగుంటుందనే ఆలోచన మా అందరికి వచ్చింది. దానికి already we are in the process of getting the contributions from the different alumni members నుంచి కాంట్రిబ్యూషన్స్ అడుగుతున్నాము. అది కానీ వస్తే దాన్ని ఒక పెద్ద అచీవ్మెంట్ కింద అనుకోవచ్చు. అదేవిధంగా మేము అలుమునై సెంటర్ అడిగాము, మా కాలేజీలో అడిగాము, కానీ వాళ్ళంతా ఉస్మానియా ఫౌండేషన్ అని దానిపైన ల్యాండ్ ఒకటి అలాట్ చేశారు ఈ మధ్యలో. వాళ్ళు దాంట్లో కొంతమంది చాలామంది మా కాలేజీ లాంటి వాళ్ళను ఇన్వాల్వ్ చేయకుండా వేరే విధంగా చేస్తూ ఉన్నారు. సో అందు గురించి మేము మళ్ళీ ఒకసారి అడుగు వైస్ ఛాన్సలర్ని కలిసి మా కాలేజీలో ఒక అలుమునై సెంటర్ ఇవ్వడానికి మేము తప్పకుండా అడుగుతాం. అది ఒకవేళ ఇస్తే ఈ యొక్క కాలేజీలో అలుమునై సెంటర్ ఏదైతే ఉందో చేసి I I C C Indian Institute of Chemical Engineers అసోసియేషన్తో కలిపి డెవలప్ చేయాలని అనుకుంటున్నాం. అది కూడా ఇన్ ఫ్యూచర్లో. తర్వాత ఒకటి ఇంక్యుబేషన్ సెంటర్ ఒకటి కూడా డెవలప్ చేయాలని అనుకుంటున్నాము. ఈ యొక్క ఫర్దర్ ప్రాజెక్ట్స్లలో ఇవన్నీ కూడా మేము చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా ఎవ్రీ త్రీ మంత్స్కు కంపల్సరీ ఏదైతే ఉందో సెమినార్ ఏదైతే ఉందో లెక్చర్స్ అలుమునై ద్వారా కండక్ట్ చేస్తున్నాము. అది లాస్ట్ టూ రెండు ఇంతకుముందు రెండు సెమినార్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఇది కంటిన్యూస్ ప్రాసెస్, ఇది it will not stop. అది మన దగ్గర ఉన్న అలుమునై ఎవరైతే ఉందో they have excelled in their profession కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి స్టూడెంట్స్కు ఏ విధంగా ఉపయోగపడుతుంది, వాళ్ళ ప్రాక్టికల్ లైఫ్లో ఏ విధంగా వాళ్ళు ఎక్సెల్ కావచ్చు, ఏ విధంగా రెప్యుటేషన్ ఏదైతే ఉందో అది ఇంప్రూవ్ చేయొచ్చు కాలేజీ రెప్యుటేషన్ అనే దృష్టితోని ఈ యొక్క లెక్చర్ సిరీస్ ఏదైతుందో అది కంటిన్యూ చేస్తున్నాము. అది అన్నీ కూడా ఇన్ ఫ్యూచర్లో అలుమునై యాక్టివిటీస్లో ఇవన్నీ చేస్తున్నాం.
కాలేజీకి ఈ విధంగా అలుమునై అసోసియేషన్ ఏదైతే ఉందో దాని కాలేజ్ బాండింగ్ ఏదైతే between students, institution as well as the alumni, వెళ్ళిపోయిన స్టూడెంట్స్ ద్వారా ఈ బాండింగ్ ఏదైతే ఉందో it will continue in future also. Thank you, thank you very much.